మంచిర్యాల జిల్లా కాశీపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కాశీపేట మండల అధ్యక్షులు రత్న ప్రదీప్ ఇతర నాయకులు పాల్గొనగా అనంతరం హర్షం వ్యక్తం చేసిన గ్రామ ప్రజలు వాస్తవంలో మన ప్రభుత్వం ఉంది మరి స్థానిక సంస్థలల్లో కూడా మన ప్రజాప్రతినిధులు వార్డ్ మెంబర్ల నుండి సర్పంచ్ కావచ్చు ఎంపీటీసీ కావచ్చు జడ్పీటీసీ కావచ్చు పిఎస్ఈఎస్ చేరిక కావచ్చు ఇవన్నీ కూడా స్థానిక ఏమనుకోకంటే కొంచెం లేట్ అయింది ఈ నూతన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళలకు అలాగే మా ఎంఆర్ఓ గారికి అలాగే మా కాంగ్రెస్ పార్టీ మన నాయకులకు గ్రామ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు దాదాపు రేషన్ కార్డు జారీ అయి పది సంవత్సరాలు అవుతుంది అయిపోదా లేదా పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఏదైతేనట్టు టీఆర్ఎస్ పార్టీ వచ్చిందో అప్పటి నుంచి రేషన్ కార్డు బాగానే మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాగానే రేషన్ కార్డు ఇస్తుంది మీకు ఇంకో విషయం చెప్పదలుచుకున్నా ఈరోజు మూడు వందల సంథింగ్ రేషన్ కార్డులు వచ్చినాయి కదా ఇవేమి వచ్చినట్టు కాదు ఇంకా కూడా వచ్చే ఉంది ఇంకా ఇది మస్తులు ఇస్తాను అనమాట రానున్న మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఉంది నెక్స్ట్ లిస్ట్ కూడా మిగతా వాళ్ళ పేర్లు వస్తే మీ ఇంటి పాత్రలో ఇలాగ వచ్చింది మాకు రాదని భావం అనుకుంటూ ఉంటారు ఇది నుంచి వెళ్ళిన తర్వాత చెప్పుకోండి అమ్మ నీ కూడా కొంచెం నెక్స్ట్ లిస్ట్ లో వస్తుందన్న ఎందుకంటే నీకే అతని తన రాదని ఫీల్ అయితే కాబట్టి కొంచెం అలా కొంచెం నచ్చ చెప్పుకోండి మా కాంగ్రెస్ పార్టీ మీరు గమనించినట్టు అయితే మహిళలను నమ్ముకునే ప్రభుత్వాన్ని నడిపిస్తుంది మైనర్ల మీద డిపెండ్ అయ్యి మైనర్ మా ముఖ్యమని మైనర్ నమ్ముకొని ప్రభుత్వం నడిపిస్తుంది ఎందుకంటే ఇందిరా మిల్లు అనేది మీకే ఇప్పుడు నూతన రేషన్ కార్డు దాదాపు అందరికీ మీరు మైనర్ లాగా వస్తున్నాయి గృహ జ్యోతి మీకే వస్తుంది అన్ని ప్రతి ఒక్క పథకం కూడా మహిళలకు వచ్చే విధంగానే మా ప్రభుత్వం తీసుకుంటుంది నిన్న కూడా ఎవరైనా పిల్లపల్లికి వచ్చేలా వచ్చేలా వచ్చినా ఆ వీధించిన కూడా ఇప్పుడు మాఫీ మళ్ళీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది మీరు అందరూ కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాలి కాంగ్రెస్ రోజుల్లో భవిష్యత్తు ఉంటుంది మీరు ఫ్రీ బాస్ కూడా యూజ్ చేసుకున్నారు